Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
మేమంతా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ రచ్చరచ్చ చేస్తున్నారు జన సైనికులు. అదేంటి, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు మాత్రమే జరిగాయి కదా, ఫలితాలు ఇంకా రాలేదు కదా, ఇప్పుడెందుకు ఇలా హడావుడి చేస్తున్నారు అనే సందేహం మీకు రావచ్చు. అయితే అక్కడ పోటీ చేసింది Janasena అధినేత Pawan Kalyan. ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్లు ప్రకటించినప్పుడే గెలిచిపోయారని, ఫలితాలు వచ్చి అధికారిక ప్రకటన చేయడమే ఆలస్యమన్నది జన సైనికుల ధీమా. అంతేకాదండోయ్, తక్కువలో తక్కువ 1,00,000 మెజారిటీ వస్తుందని కూడా స్థానిక నేతలు కొందరు జోస్యం చెబుతున్నారు. ఇక తన సీటు త్యాగం చేసిన వర్మ అయితే ఏ ఇంటర్వ్యూలో చూసినా ఆ ఎలివేషన్స్ మరో రేంజ్లో కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నికల ఫలితాల కోసం ఏపీ ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పిఠాపురంలో ఈ ఆసక్తి మరింత ఎక్కువగా ఉంది. గత ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయిన Pawan Kalyan పిఠాపురంలో బోని కొడతారో లేదోనని జన సైనికులు టెన్షన్ పడుతున్నారు. మరోవైపు పవన్ ని ఓడించి వంగాగీత డిప్యూటీ సీఎంగా పదవి అందుకుంటారా అనే చర్చ కూడా జరుగుతోంది. ఈలోగా కొంతమంది అత్యుత్సాహవంతులు మాత్రం పిఠాపురంలో నేమ్ ప్లేట్లు, మొబైల్ ఫోన్ పౌచ్లు, స్టిక్కర్లతో రచ్చరచ్చ చేస్తున్నారు. పిఠాపురం ఈ పేరు ఈసారి ఎన్నికల్లో మారుమోగుతున్న నియోజకవర్గం. కారణం అక్కడ పవర్ స్టార్ Pawan Kalyan పోటీ చేయడం, ఆయనకు టాలీవుడ్ సెలబ్రిటీలు చాలా మంది మద్దతుగా ప్రచారం చేయడం, పవన్ మీద పోటీ చేసింది మహిళ కావడం, గెలిపించండి డిప్యూటీ సీఎం పదవిస్తానని సీఎం జగన్ మాటివ్వడం, ఇలా చెప్పుకోవడానికి ఇంకా చాలానే ఉన్నాయి. కౌంటింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఇక్కడ గెలుపుపై నేతల్లో అంచనాలు పెరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు ముందే జనసేనాని పిఠాపురం ఎమ్మెల్యేగా పేర్కొంటూ ఫ్యాన్స్ చేస్తున్న హడావిడి మామూలుగా లేదు. పవన్ ఫ్యాన్స్ అభిమానంతో చేస్తున్న పనులు రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంటున్నాయి. ఎన్నికల ఫలితాలకు ముందే పవన్ ను పిఠాపురం ఎమ్మెల్యేగా పేర్కొంటూ సందడి చేస్తున్నారు ఫ్యాన్స్. కొందరు ఫ్యాన్స్ అయితే ఓ అడుగు ముందుకేసి తమ వాహనాలపై పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ స్టిక్కర్లు వేయించుకుంటున్నారు. ఇలాంటి వాహనాలు ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాలో కనిపిస్తున్నాయి. ఇంతకాలం Pawan Kalyan ఫోటోలు, Janasena జెండాలు, గాజు గ్లాసు స్టిక్కర్లు ఎక్కువగా మెగా ఫ్యాన్స్, జన సైనికులు వాహనాలపై కనిపించేవి. పోలింగ్ తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా స్టిక్కర్లతో కూడిన వాహనాలు కనిపిస్తున్నాయి. ఇలా అభిమానులందు పవన్ అభిమానులు వేరయ్యా అనిపించుకుంటున్నారు. Pawan Kalyan కు ప్రత్యర్థిగా వైసీపీ నుంచి వంగా గీత పోటీ చేశారు. స్థానికంగా బలమైన నాయకురాలు కావడం, మహిళా సెంటిమెంటు ఇవన్నీ కలిసొస్తాయని ఉద్దేశంతో జగన్ ఆమెను అభ్యర్థిగా నిలబెట్టారు. పిఠాపురంలో వంగా గీతను గెలిపిస్తే ఉప ముఖ్యమంత్రి చేస్తానంటూ ఎన్నికల ప్రచారం చివరి రోజున పిఠాపురంలో నిర్వహించిన సభలో జగన్ హామీ ఇచ్చారు. ఇద్దరిలో ఎవరు గెలుస్తారు అనేది జూన్ 4వ తేదీన తేలిపోనుంది. ఇది ఇలా ఉంటే ఎన్నికల ఫలితాలు వెలువడకుండానే పిఠాపురంలో మరో హడావిడి నడుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.